శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కేతుగ్రహం యొక్క ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. కేతువు, రాహువు అందరికీ తెలుసు, ఇవి ఛాయాగ్రహాలు. జాతకుడు గత జన్మలో చేసి ఉన్నటువంటి కర్మలను, పాపపుణ్యాలని ఈ జన్మలో అనుభవింపజేసే విధంగా రాహువు, కేతువు ఈ జన్మలో జన్మించినటువంటి జాతకుడు యొక్క రాశి చక్రంలో ఇవి ఇంపార్టెంట్గా ఉండడం జరుగుతుంది. జాతకుడు ఎటువంటి జీవితాన్ని ప్రారంభిస్తాడు, ఎవరి సంతానంగా తల్లిదండ్రుల యొక్క అదృష్టం ఏ విధంగా ఉంటుంది, వారికి జాతకుడు ఏ విధంగా ఉపయోగపడతాడు అన్నది కూడా ఈ రాహు కేతువులు జాతకంలో ఉన్నటువంటి స్థితిని బట్టి ఆధారపడి ఉంటాయి. మనం ఇప్పుడు కేతువు గురించి తెలుసుకుందాం. కేతువు జ్ఞాని. రాశి చక్రంలో సహజ అష్టమ రాశి అయినటువంటి వృశ్చిక రాశిని స్వక్షేత్రంగా కలిగి ఉంటాడు. అంటే కుజుడితో పాటు మరి కేతువు కూడా దానికి అధిపతిగా షేర్ చేసుకోవడం జరుగుతుంది. కుజుడు అగ్నితత్వ గ్రహం, రాహువు అగ్నితత్వ గ్రహం. అగ్నితత్వ గ్రహం అంటే దహించి వేస్తుంది, అగ్ని ప్రమాదాలకు కారణమవుతుంది. అంటే ఏదైనా ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. ఏదైనా సరే అగ్ని అన్నది ప్రతిదాన్ని ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. బంగారాన్ని మేలిం బంగారంగా స్వచ్ఛమైనటువంటి ఒక నగగా తయారు చేయాలన్నా కూడా అగ్ని అవసరం ఉంటుంది. అటువంటి అగ్నితత్వ గ్రహం కుజగ్రహం. ఇది డిటాచ్మెంట్ అన్నమాట. రాహు ఏమో అటాచ్మెంటు. అంటే రాహు కేతువుల్లో రాహు మొండంగాను, రాహు తలగాను, కేతువు తలలేని మిగతా శరీరాన్ని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే కేతువు తలలేని శరీర భాగాన్ని మనకి చెప్తూ ఉంటుంది. ఒక వ్యక్తి తల లేని ఒక వ్యక్తి హృదయంతో ఆలోచిస్తూ ఉంటాడు. తల ఉన్న వ్యక్తి అంటే మామూలుగా రాహు ఏంటంటే కోరికలకు కారణం అవుతుంటుంది. దానికి తల ఉండడం వలన అనేక రకాల ఆలోచనలకి, అనేక రకాల కోరికలకి కారణమవుతుంటాడు. భూమి మీద ఉన్నటువంటి సమస్త భోగాలు, సమస్త వైభోగాలు అన్నీ కూడా తనకే కావాలనే దురాశాపరుడు రాహు. అయితే కేతువుకి తల లేకపోవడం వలన భూప్రపంచం మీద ఉన్నటువంటి అన్ని కష్టాలకి, అలాగే అంత వైరాగ్యానికి, ఏమీ ఆశించకుండా ఫలితాన్ని పొందడానికి, అంతరించిపోతున్న సంస్కృతిని, జాతిని కాపాడడానికి కేతువు కారణమవుతూ ఉంటాడు. కేతువు చాలా జాలి అయిన హృదయాన్ని కలిగి ఉంటాడు. ఏది ప్రతిఫలం ఆశించకుండానే హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎవరు ఏమి చెప్పినా కూడా దాన్ని అంగీకరిస్తూ ఉంటాడు. ఎవరిని బాధ పెట్టే ఉద్దేశం కూడా ఉండదు. ఈ విధంగా కేతువు ఏమీ లేనితనానికి పూర్తిగా వైరాగ్యంలో ఉన్నటువంటి అవధూతలకి, అటువంటి లక్షణాలు కలిగి ఉన్న వాళ్ళకి కేతువు కారణం అవుతుంటాడు. కేతువు లగ్నమందు ఉన్న జాతకుడు ఇతరులకి ఉపయోగపడాలనే ఆలోచన చేస్తుంటాడు. తన దగ్గర ఉన్నటువంటి సర్వస్వం ఇతరులకు ఇవ్వాలని ఆలోచిస్తూ ఉంటాడు. లేని వారిని ఎంకరేజ్ చేస్తుంటాడు. చదువు రాని వారికి చదువు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ విధంగా ప్రతిఫలం ఆశించకుండా కేతువు లగ్నంలో ఉన్న వారికి ఉపయోగపడుతుంటాడు. ఏదైనా కేతుగ్రహం యొక్క ప్రభావం ఉన్న జాతకులు వారితో ఎవరు స్నేహం చేసినా వారికి చక్కని మార్గం చూపించి జాతకుణ్ణి మంచి మార్గంలో పెట్టే ప్రయత్నం చేస్తాడు కేతుగ్రహం. పూర్వజన్మలో ఉన్నటువంటి రుణాల్ని తీర్చుకునే విధంగా ఈ జన్మలో వాటిని పొందే విధంగా జాతకుడు చేస్తుంటాడు. ఒకరు మీ దగ్గర నుంచి రుణం తీసుకొని ఎగ్గొట్టినా, అలాగే మీ యొక్క రక్త సంబంధికులు కొంతకాలం పాటు మీ దగ్గర ఉండి తర్వాత వాళ్ళు వేరే లోకానికి వెళ్ళినా, అలాగే మీ తండ్రి గారు, మీ సంతానము, మీ భార్య, అన్నదమ్ములు ఇవన్నీ కూడా ఈ రుణానుబంధాల్ని కేతువు తీర్చే విధంగా చేస్తూ ఉంటాడు. జాతకుడికి ఎటువంటి బంధం లేకుండా పూర్తిగా ఒక సన్యాసిగా ఒంటరివాడిగా చేసి తన యొక్క శరీరం నుండి ఆత్మను వేరు, అంటే ఆత్మ వేరు శరీరం వేరు అని తెలుసుకునే విధంగా కేతువు జాతకుడిని అనేక రకాల పరీక్షలకు గురి చేసి అనేక రకాల టెస్టుల తర్వాత జాతకుని పరిపూర్ణ వ్యక్తిగా మార్చి పూర్తిగా భగవంతుణ్ణి చేరే విధంగా ఈ జన్మలో జాతకుడికి సహాయపడే గ్రహం కేతు గ్రహం. తులారాశి వారికి కేతువు 2, 7 స్థానాల మీద ఎక్కువ ప్రభావాన్ని చూపడం జరుగుతుంటుంది. అయితే తులారాశి వారికి శుక్రుడు అధిపతి, రాహు వీళ్ళకి మిత్రగ్రహం, కేతువు శత్రుగ్రహం అవటం వల్ల ఏ విధంగానైనా ఈ శుక్రునికి కేతువు యొక్క సంబంధం, అంటే కేతువు శుక్రుడు కలిసి ఉన్నప్పుడు ఖచ్చితంగా జాతకుడిని వృత్తిలో అనేక అడ్డంకులు రావడం జరుగుతుంటుంది. ఆర్థిక విషయాల్లో చాలా ఇబ్బందులు గురి చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా ఎంత ధనం చేతిలో ఉన్నా సమయానికి ధనానికి ఇబ్బంది పడడం. అదే మరి ఈ శుక్ర కేతువుల కలయిక వల్ల తులారాశి వారికి వివాహ జీవితంలో సరైనటువంటి వివాహ సౌఖ్యాన్ని అనుభవించలేకపోతూ ఉంటారు. ముఖ్యంగా భార్యకి అనారోగ్యం వల్ల కానీ, వారికి విపరీతమైనటువంటి భక్తి కారణం వల్ల ఎప్పుడూ ఏదో బిజీగా వేరే కార్యక్రమాల్లో, ప్రజాసేవ కార్యక్రమాల్లో ఉండడం వల్ల జాతకుడికి వైవాహిక జీవిత సౌఖ్యం పొందలేకపోతూ ఉంటాడు. అదే స్త్రీ జాతకంలో తులారాశి వారు అయ్యి ఉండి వాళ్ళకి ఈ శుక్రుడు కేతువుతో కలిసి ఉన్నప్పుడు వ్యక్తిగత ఆరోగ్యం అంత అనుకూలించదు, ఏదో ఒక బలహీనత ఉంటుంది, ఏదో ఒక ఫోబియా లాంటిది కూడా ఉంటుంది. కొంతమందికి నీళ్ళంటే భయం, కొంతమందికి నిప్పు అంటే భయం, కొంతమందికి కుక్కలంటే భయం, రాత్రులు దెయ్యాలు ఉన్నాయని భయం. ఇటువంటి ఫోబియాతో కూడా కొంతమంది ఇబ్బంది పడుతుంటారు. చాలా వరకు వీళ్ళు వివాహ జీవితంలో ఉన్నటువంటి సంసార సుఖానికి పెద్దగా ఇష్టపడరు. ఎప్పుడూ ఒంటరిగా ఉండాలనే ఆలోచన, ఏదో కారణం వల్ల భర్తతో దూరంగా ఉండాలనే అభిప్రాయంతో ఇతర పనుల్లో చాలా బిజీగా ఉండే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో జీవితంలో తులారాశి వారు ఎస్పెషల్లీ వివాహ విషయంలో కానీ ఎటువంటి సుఖ సంతోషాలు పొందాలన్నా, ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండాలన్నా ఖచ్చితంగా వీళ్ళకి కేతువుతో ఎటువంటి సంబంధం ఉండకూడదు. అంటే లగ్నంలో కేతు ఉన్నా, రాశిలో కేతు ఉన్నా, శుక్రుడితో కేతువు కలిసినా, లేదంటే ఏదో విధమైనటువంటి సంబంధం ఏర్పడితే వాళ్ళ జీవితంలో ఏ విధమైనటువంటి సుఖాన్ని అనిపించలేకపోతుంటారు. అయితే ఒక విధంగా ప్రజాసేవకు సంబంధించినటువంటి కార్యక్రమాలు అంటే ఏదైనా ట్రస్టులు, ధర్మశాలలు, అనాథాశ్రమాలు ఇటువంటి వాటిలో స్థాపించి సేవ చేయడం, రాజకీయ రంగంలో బాగా అట్టడుగు ఉన్నటువంటి ప్రజలకు సేవ చేసే ఉద్దేశంతో రాజకీయాల్లో పాల్గొని అధికారంలోకి రావడం, అలాగే చాలా వందల వేల మందికి ఉపాధి కలిగించి వాళ్ళ శ్రేయస్సు కోరుకునే విధంగా ఉండే అవకాశం కూడా ఉంటుంది మరి కేతు ప్రభావం ఈ రాశి వారి మీద ఉన్నప్పుడు. సో ఈ విధంగా జీవితంలో వాళ్ళు బాగా సంతోషంగా సౌఖ్యంగా ఉండాలంటే మరి ఈ రాశి వారికి శుక్రుడికి రాహుకి సంబంధం ఉండాలి. వైరాగ్యంగా ప్రజాసేవలో, రాజకీయ రంగంలో, ప్రభుత్వ రంగ సంస్థల్లో ఎటువంటి స్వార్థం లేకుండా పైకి రావాలంటే ఈ తులారాశి వారికి కేతువు యొక్క సంబంధం ఉండాలి. దీనికి ఉదాహరణగా మనం ఆలోచిస్తే మహాత్మా గాంధీ గారు తులా లగ్నంలో జన్మించారు. అలాగే వాజ్పేయి గారు, వీళ్ళిద్దరూ కూడా దేశ సేవ ప్రజల కోసం అంకితమై ఏమాత్రం సౌకర్యాల్ని అనుభవించలేకుండా మరి ఈరోజు కూడా స్థిరస్థాయిగా మిగలడం జరిగింది. అయితే ఈ తులారాశి వారికి కేతు యొక్క ప్రభావం ఉంటే వాళ్ళు నిస్వార్థంగా సేవ చేయడం వల్ల చాలా కాలం పేరుండే విధంగా రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇలాగే మరి ఈ శుక్రుడికి కేతువుకి సంబంధం వల్ల ఏ విధంగా ఉన్నా కూడా స్త్రీలు సంసార జీవితాన్ని అనుభవించలేరు, మగవాళ్ళు కూడా భార్య సౌఖ్యాన్ని అనుభవించలేరు. సో ఈ విధంగా మరి కేతువు యొక్క ప్రభావం ఈ రాశివారి మీద ఎక్కువగా ప్రభావం చూపుతుంది. ఏదైనా ఈ రాశివారు మరి ఎక్కువ ఇతరుల కొరకు సేవ చేస్తే ఖచ్చితంగా జీవితంలో మంచి పేరు సంపాదించే అవకాశం ఉంది. ఈ కలియుగంలో పరిహారాలు అంటూ ఉంటే రెండే గ్రహాలకి పరిహారం చేసుకుంటే సరిపోతుంటుంది. ఒకటి రాహుకి, రెండు కేతువుకి. మరి రాహుకి పరిహారం అంటే అమ్మవారి ఆరాధన, మరి కేతువు పరిహారం అంటే విఘ్నేశ్వరుడు. అందుకనే మరి ఈ కేతు అనుగ్రహం కావాలంటే విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించవలసి ఉంటుంది. ముఖ్యంగా ఏ పని ప్రారంభించినా ఈ కేతుగ్రహ ప్రభావం గల రాసుల వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు, అలాగే ముఖ్యంగా కేతు దశ జరుగుతున్న కేతు నక్షత్రాలైనటువంటి అశ్విని, మఖ, మూల నక్షత్రాలు, అలాగే ఈ కేతువు కన్యా రాశిలో ఉన్న, మిథున రాశిలో ఉన్న, లేదు మనం వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు సప్తమ స్థానంలో కేతు ఉన్న, ఈ విధంగా కేతు ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని ఇబ్బంది పడతాడు. అసలు దేనికి సంబంధం లేకుండా జన్మజాతకంలో ఈ కేతువుకి బుధుడికి ఉన్న సంబంధం వల్ల కూడా జాతకుడికి అనేక ఆటంకాలు ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. మరి దీనికి ఏకైక మార్గం కేతుగ్రహ ఆరాధన. అంటే కేతువుకి మనం ప్రసన్నం చేసుకోవాలంటే ఒకటి విఘ్నేశ్వరుణ్ణి ప్రతి మంగళవారం పూజించుకోవడం వల్ల, ఉలవలు నానబెట్టి ఉడకబెట్టి గుర్రాలకు ఆహారంగా ఇవ్వడం వల్ల, గణపతిని గరికతో అర్చన చేసుకోవడం, ముఖ్యంగా విఘ్నేశ్వరుడికి ఉండ్రాళ్లతో అభిషేకం, ఉండ్రాళ్లతో హోమం చేయడం, సంకష్టహర చతుర్థి రోజు ఉపవాసం ఉండి ఆ రోజు విఘ్నేశ్వరుని విధి విధానంగా పూజించడం, ముఖ్యంగా వృద్ధుల్ని, అనాథల్ని, మతి స్థిమితం లేని వాళ్ళని ఆదరించి వాళ్ళకి ఏదో విధమైనటువంటి రక్షణ కల్పించడం కానీ, వాళ్ళకి ఏదైనా వాళ్ళకి కోరుకున్నటువంటి బహుమతి లాంటిది, వాళ్ళకి ఏదైనా వస్త్రాలు, దుప్పట్లో, జేళ్ళు, చెప్పులు ఏదో ఒకటి బహుకరించడం వల్ల, అంటే ఎవరైతే మతి స్థిమితం తప్పి అలాగ అనాథలుగా తిరుగుతుంటారో వాళ్ళని ఎవరైతే పట్టించుకోరో అటువంటి వ్యక్తి మీకు కనబడితే అది ఒక విధంగా మీ అదృష్టంగా భావించవలసి ఉంటుంది. వాళ్ళకి మీరు ఏదో విధంగా వాళ్ళకి సంతోషపట్టే విధంగా ఏదో ఒక బహుమతి ఇవ్వడం వల్ల మీకు కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. సో ఈ విధంగా అంటే అన్నీ వదులుకొని కొంతమంది ఉంటారు, అటువంటి వాళ్ళకి సేవ చేయొచ్చు. అలాగే మరి కొంతమంది కనబడుతూ ఉంటారు మీకు, వాళ్ళకు కూడా మీరు ఏదో విధంగా ఏదో ఒక సహకారం చేయడం వల్ల, ముఖ్యంగా సాధువులకి ఎండు ద్రాక్ష పంచిపెట్టడం కానీ వాళ్ళకి ఇవ్వడం కానీ, ఏదైనా విఘ్నేశ్వరుడికి డ్రై ఫ్రూట్స్ ప్రసాదంగా పెట్టి అవి చిన్నపిల్లలకి పంచిపెట్టడం వల్ల కంపల్సరిగా కేతు యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారు. కంపల్సరిగా మీ యొక్క గృహంలో విఘ్నేశ్వరుడి చిత్రపటం ఉండి తీరవలసిందే. అలాగ ఉన్న రోజు మీకు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండే అవకాశం ఉంది. స్వస్తి.